Hi friends, welcome to mydreamsworld. Mayuka గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళ దగ్గరికి కోపంగా వెళ్తాడు చిన్న. ఏంట్రా వాగుతున్నారు అంటూ ఒకడి మొహం మీద గట్టిగా కొట్టేసరికి అయ్యో పౌరుషం పొడుచుకొచ్చిందా అంటూ వెటకారంగా నవ్వాడు ఒకడు. అక్కడ ఉన్న స్టూడెంట్స్ కొంతమంది ఈ గొడవ చూసి దగ్గరకు వచ్చారు. లేదు లేదు, బిజినెస్ దెబ్బ తింటుందనే భయం కాబోలు అంటూ ఇంకొకడు నవ్వేసరికి ఏం కూసావరా అంటూ చిన్న కొట్టబోతుంటే మయూక క్లాస్ రూమ్కి ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి మయూక మీ తమ్ముణ్ణి ఎవరో కొడుతున్నారు అంటూ కంగారుగా చెప్పింది. అంతే, మయూక కంగారుగా పరిగెడుతుంటే తన వెనకే క్లాస్ మొత్తం పరిగెత్తుకుంటూ వెళ్లారు. వీళ్ళు వచ్చేసరికి చిన్న మొహం మీద దెబ్బలతో స్పృహ లేకుండా పడిపోయి ఉన్నాడు. మయూక ఏడుస్తూ తమ్ము అంటూ దగ్గరికి తీసుకుని కుదుపుతుంటే ఏముందిరా పిల్ల, మేముండేది రాత్రి నువ్వు స్టే చేసిన ఫ్లాట్స్ వెనకే, ఇదిగో నెంబర్ అంటూ ఒకడు పేపర్ మీద నెంబర్ రాసి మయూక ముందు పడేసి పదండ్రా అంటూ వాళ్ళతో వెళ్ళిపోతుంటే మయూక కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచి ఆగండ్రా అని అరిచింది కోపంగా. ఏంటి ఇప్పుడే వస్తావా అంటూ ఒకడు ముందుకు వచ్చి మేము రెడీ అన్నాడు. మయూక లాగిపెట్టి ఒక్కటి పీకి నువ్వంత మగాడివి అయితే మీరు కూడా అంటూ మిగతా వాళ్ళ వైపు చూస్తూ నేను రెడీ అయి రావడానికి పది నిమిషాలు ఆగండి అంటూ చిన్న ఫోన్ తీసుకుని ధ్రువ్కి కాల్ చేసింది. అబ్బా, ఈ లవ్లీ ట్విన్స్ ఇద్దరు నిమిషం కూడా ఉండలేరు నన్ను వదిలి అంటూ నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా బామర్ది అన్నాడు. హలో అంటూ ఏడుస్తున్న మయూక వాయిస్ విని ఏమైంది చెర్రీ అని అడిగాడు కంగారుగా. కాలేజీలో తమ్ముని ఎవరో కొట్టి పడేశారు, నువ్వు తొందరగా రా అంటూ ఫోన్ పెట్టేసింది. ధ్రువ్ వెంటనే కారు రివర్స్ చేశాడు. కాలేజీలో మయూక చేత కొట్టించుకున్నవాడు చెంపరుద్దుకుంటూ ఎవడు వాడు, అంత మునగాడా, రాని చూసుకుందాం అన్నాడు కోపంగా. అప్పుడే కాలేజీలోకి ఎంటర్ అయిన రాజేష్ ఇదంతా చూసి ఏమైంది అంటూ కంగారుగా అడిగాడు ఒక అమ్మాయిని. ఆ అమ్మాయి విషయం చెప్పగానే అరే సుజీ ఎక్కడున్నావు, తొందరగా వచ్చి వెళ్ళిన చిత్త కొట్టి మయూక దృష్టిలో హీరో అయిపో అంటూ పరిగెత్తుకుంటూ తన క్లాస్ వైపు వెళ్ళాడు. ఆ నలుగురిలో ఒకడు ఎవరికో ఫోన్ చేసి మనకి వచ్చిన డీల్ ప్రకారం ఆ పిల్లని అందరి ముందు అవమానించడం, వాళ్ళ తమ్ముడిని కొట్టడం, కానీ ఆ పిల్ల ఎవరికో ఫోన్ చేసి రమ్మని చెప్పింది, ఇంకా రివర్స్లో మమ్మల్నే ఆగండి వస్తా అంటోంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అడిగాడు. అవతల నుంచి ఏయ్ ఇందులో అంత ఆలోచించేది ఏం లేదు, ఆ వచ్చిన వాడిని చిత్తకొట్టండి అంటూ ఫోన్ పెట్టేశాడు. మయూక, మయూర్ని ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం అన్నాడు సందీప్. వద్దు, ధ్రువ్ వస్తాడు, తను చూడాలి అంటూ వాళ్ళ వైపు కోపంగా చూసి నా తమ్ముడితో పాటు మీరంతా హాస్పిటల్లో జాయిన్ అవుతారు అన్నది కోపంగా. అంతే, ధ్రువ్ కారు తన ముందు ఆగింది. ధ్రువ్ కారు దిగుతూనే చిన్నాను అలా చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి చిన్నా అంటూ కంగారుగా హక్ చేసుకుని ఎవడు కొట్టింది అని అరిచాడు పెద్దగా.
కాలేజీ స్టూడెంట్స్ అంతా వాళ్ళ వైపు చూపించారు. ధ్రువ్ చిన్నాని రెండు చేతులతో పైకి లేపి కారులో పడుకోబెట్టి మయూక కారెక్కు అన్నాడు. కారు డోర్ వేసి వాళ్ళ దగ్గరికి వచ్చి ఒకడి చేయి వెనక్కి విరిచేశాడు గట్టిగా. వాడు పెట్టిన కేకకి కాలేజీ మొత్తం అదిరిపోయింది. అది చూసి మిగతా ముగ్గురు ధ్రువ్ మీదకు అటాక్ చేశారు. ధ్రువ్ ఇద్దరి తలల్ని పట్టుకుని ఒక్కరికేసి ఒకరిని కొట్టాడు. ఇప్పుడు అర్థమవుతుంది అందరికీ మన ధ్రువ్ గాడంటే ఏంటో. అది చూసి నాలుగోవాడు భయంతో పరిగెడుతుంటే ధ్రువ్ వాడి వెనకే పరిగెత్తాడు. వాడు ఆ టెన్షన్లో కాలేజీ బయటకు వెళ్లకుండా లోపలికి వెళ్ళాడు. ధ్రువ్ వాడి వెనకే వేగంగా వచ్చి షర్ట్ పట్టుకుని ఒక గుంజు గుంజేసరికి వాడు ధ్రువ్ మీద పడ్డాడు. వాడి తలని అక్కడ చెట్టు కేసి కొట్టాడు. అప్పటికే అక్కడికి చేరిన ప్రిన్సిపల్, ధ్రువ్ ఏంటి ఇదంతా? ఒకప్పుడు కాలేజీలో ఎటువంటి కొట్లాట్లు జరగకూడదని నువ్వే రూల్ పెట్టించావు. రౌడీ అనేవాడు కాలేజీ కాంపౌండ్లోకి అడుగు పెట్టకూడదని నువ్వే రూల్ పెట్టావు. మరి నువ్వే అతిక్రమించావు. ఏమైంది నీకు అని అడిగాడు సీరియస్గా. రాజేష్ క్లాస్ అంతా వెతుకుతుంటే సుజిత్ చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని లైబ్రరీలో ఏదో చదువుతున్నాడు. రాజేష్ నుంచి ఫోన్ రాగానే లిఫ్ట్ చేసి లైబ్రరీలో ఉన్నా వచ్చే అంటూ కాల్ కట్ చేశాడు. వీడి ఆత్రం తగలేయ్యా అని తిట్టుకుంటూ లైబ్రరీ వైపు వెళ్ళాడు రాజేష్. ప్రిన్సిపాల్ అన్న మాటలకి ధ్రువ్, అవును సార్ నేనే పెట్టించా, మరి మీరు ఎంతవరకు దాన్ని అమలు జరుపుతున్నారు? మొన్న ఆ సుజిత్ మయూక చేయి పట్టుకుని ఇష్టం వచ్చినట్లు వాగితే ఏం చేశారు మీరు? ఇప్పుడు మయూర్ని చావగొడితే ఎక్కడ ఉన్నారు సార్ మీరు? రూల్ చేసిన వాడిని రూల్ మీరెలా చేసింది మీరే. I'm sorry sir అంటూ సీరియస్గా వెళ్ళిపోయాడు. కారు ఎక్కగానే మయూక ఏడుస్తుంటే తనని దగ్గరకు తీసుకుని వాడికేం కాదు అంటూ ఓదార్చాడు. వాళ్ళు నన్ను అంటూ జరిగింది చెప్పింది. అంతే, ధ్రువ్ కోపంతో స్టీరింగ్ మీద బలంగా కొట్టి కారు దిగి ఆ నలుగురిని ఒక్కొక్కరిని ఈడ్చుకుంటూ తీసుకొచ్చి తన కారులో నుండి రాడ్ తీసుకుని చావగొట్టాడు. వాళ్ళు అరిచి అరిచి స్పృహ కోల్పోతుంటే మయూక కారు దిగి వచ్చి, ఏయ్ అలా ఎలా స్పృహ కోల్పోతారు మీరు? రమ్మని పిలిచారుగా, లేవండి అంటూ పెద్దగా అరిచింది. ధ్రువ్ తనని దగ్గరకు లాక్కొని తల మీద ముద్దు పెట్టి, నేనుండగా నువ్వెందుకు చెర్రి ఆవేశపడతావు, నేను చూసుకుంటా, నువ్వు కారెక్కు అన్నాడు. తర్వాత కారు డిక్కీ ఓపెన్ చేసి అందులో నుండి ఒక తాడు తీసుకొచ్చి నలుగురిని కలిపి కట్టేసి, బతికుంటే మళ్ళీ రండి ఎంతమందితో అయినా సరే అంటూ కారు దగ్గరికి వెళ్ళి లోపల తన విజిటింగ్ కార్డ్ తీసుకొచ్చి వాళ్ళ మొహాన కొట్టాడు. ధ్రువ్ చిన్నాని హాస్పిటల్కి తీసుకొచ్చాడు. చిన్నాకి కట్లు కట్టి ఇంజెక్షన్ ఇచ్చాక లేచి పక్కనే ఉన్న ధృవికలను చూసి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. ధృవికలిద్దరూ చెరోవైపు చేరి తమ్ము చిన్నా అంటూ చెరో చేయి పట్టుకున్నారు.
కాసేపు తర్వాత ధ్రువ్ మయూక వైపు చూస్తూ అంకుల్ వాళ్ళు వచ్చారా అని అడిగాడు. ఫోన్ చేస్తా అంటూ మయూక తన ఫోన్లో నుండి రఘుకి కాల్ చేసింది. రఘు లిఫ్ట్ చేసి ఇంకో పది నిమిషాల్లో బాపా ఇంటికి చేరుకుంటాం బంగారం అన్నాడు ఆనందంగా. నాన్న మీరు కంగారు పడకండి, తమ్ముడికి కొంచెం దెబ్బలు తగిలితే హాస్పిటల్లో జాయిన్ చేశాం అన్నది చిన్నగా. చిన్నాకి దెబ్బలు తగిలాయా, ఎలా, ఎప్పుడు అంటూ కంగారుగా అడిగాడు. పక్కనే ఉన్న నిర్మల ఏమైందండి చిన్నాకి అంటూ కంగారుగా అడుగుతుంటే, నాన్న భయపడాల్సింది ఏమీ లేదు, మీరు రండి అని అడ్రస్ చెప్పింది. అంతకు మునుపు ఒక పది నిమిషాల ముందు కాలనీ చివర కూరగాయల షాప్కి వెళ్ళింది వాసంతి. కాలనీ అంతా వానకి ఆకులు, మట్టి, బురద. కూరలు తీసుకుని బౌల్లో వేస్తుంటే ఒక అతను వచ్చి వాసంతి అంటే మీరేనా అని అడిగాడు. ఆ అవును అంటూ తల ఊపింది. అయితే ఇది చదువుకోండి అంటూ ఒక పేపర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అతడి వైపు ఆశ్చర్యంగా చూసి పేపర్ ఓపెన్ చేసింది. మీ అమ్మాయి మయూక నిన్న నైట్ ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలుసా అని మాత్రమే ఉంది. ఆ ముందు రోజు జరిగింది గుర్తొచ్చింది. తను రాజా పని ఉందని నానిని స్కూల్ నుంచి తెమ్మని చిన్నాకి చెప్తారు. వాళ్ళు వచ్చేసరికి సాయంత్రం ఆరు దాటింది. నైట్ తొమ్మిదప్పుడు కాలనీలో అలర్ట్గా ఉండమని చెప్పినప్పుడు చిన్నా వచ్చి చెప్పాడు మయూక తన ఫ్రెండ్ శ్వేత ఇంట్లో ఉండమని చెప్పానని. అది గుర్తొచ్చి ఆ పేపర్ చూస్తూ వాసంతి ఇంటికి చేరుతుంది. ఆ తర్వాత పది నిమిషాలకి ఇంటి ముందు ఆటో ఆగిన సౌండ్కి బయటకు వచ్చింది. ఆటోలో నుంచి కంగారు కంగారుగా దిగుతున్న రఘుని చూసి ఏమైంది బావగారు అని అడిగింది. చెప్తానమ్మా, నువ్వు ఆటో ఎక్కు, నేను ఈ బ్యాగులు లోపల పెట్టి వస్తా అంటూ హడావిడిగా లోపలికి వెళ్ళి మళ్ళీ వచ్చాడు. తను అసలు ఏమైంది అంటూ సీరియస్గా అడిగేసరికి చిన్నాకి దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నాడు, మయూక ఫోన్ చేసింది పదా అంటూ వెళ్ళి ఆటో ఎక్కాడు. నిర్మల ఏడుస్తుంటే ఊరుకో అక్క ఏడవకు అంటూ ఓదారుస్తూనే మరోవైపు ఇదేదో అనుమానంగా ఉంది. మయూక రాత్రి శ్వేత వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇప్పుడు చిన్నగాడికి దెబ్బలు తగలడానికి ఏమైనా సంబంధం ఉందా అనుకుంది. రఘు వాళ్ళు వచ్చేసరికి చిన్నాకి జ్యూస్ తాగిస్తోంది మయూక. ధ్రువ్ మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్ళాడు. నిర్మల వెళ్ళి చిన్నాని హత్తుకుని ఏడుస్తుంటే రఘు చిన్న చేయి పట్టుకుని అసలు ఏమైందిరా అని అడిగాడు. వాళ్ళు అడిగితే ఏం చెప్పాలో ట్విన్స్ ఇద్దరికీ ముందే చెప్పాడు ధ్రువ్. నాన్న, చెల్లితో ఒకడు మిస్బిహేవ్ చేస్తుంటే కొట్టాను, వాడు రౌడీలతో వచ్చి కాలేజీలో అటాక్ చేశాడు అంటూ చిన్నగా చెప్పాడు చిన్న. ఎవర్రా వాళ్ళు అంటూ కంగారుగా అడిగాడు రఘు. అప్పుడే లోపలికి వచ్చిన ధ్రువ్ నేను ఆల్రెడీ వాళ్ళని వెతికే పనిలో ఉన్నా అంకుల్ అంటూ మయూక వైపు చూస్తూ ఇవిగో మెడిసిన్స్, వన్ అవర్ తర్వాత వెళ్ళిపోమ్మన్నారు అన్నాడు. బిల్ ఎంత అయింది ధ్రువ్ అని అడిగింది మయూక. నేను పే చేశా, తర్వాత చూసుకుందాం అంటూ చిన్న చేయి పట్టుకుని నొప్పి తగ్గడానికి ఇంజెక్షన్ ఇస్తారు సరేనా అంటూ పక్కనే కూర్చున్నాడు.
అంటే ఇవాళ కూడా ఫస్ట్ నీకే ఇన్ఫామ్ చేశారా అని అడిగింది వాసంతి ధ్రువ్నే సీరియస్గా చూస్తూ. అవునా ఆంటీ, ఏమైంది ఇప్పుడు మీకు, ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు ధ్రువ్. వాసంతి తల విదిలిస్తూ రఘు వైపు చూస్తూ, మీ పిల్లలు ఉండాల్సిన వాళ్ళు బావగారు, జ్వరం వచ్చినా మాకు చెప్పరు, ధ్రువ్కే ఫోన్ చేస్తారు. మయూకాకి కాలేజీ లేట్ అయినా ఆఫీస్ ఆలస్యమైనా మీ తమ్ముడు డ్రాప్ చేస్తానంటే వద్దంటారు. ఇదిగో ఈ ధ్రువ్కే చెప్పి పిలుస్తారు. అంతకాటికి మా ఇంట్లో దేనికి, ధ్రువ్ ఇంట్లో ఉంచక అనేసింది కోపంగా. ఆవిడ అన్న మాటలకి నిర్మల, రఘు ఒకరినొకరు బాధగా చూసుకున్నారు. ట్విన్స్ ఇద్దరు ధ్రువ్ వైపు చూశారు. ఆంటీ అంకుల్కి ప్రాబ్లం లేకపోతే నేను రెడీనే ఆంటీ అన్నాడు సీరియస్గా. నిర్మల అయితే షాక్. రఘు కల్పించుకుని, అది మీ మంచితనం ధ్రువ్, మేము మిస్యూజ్ చేసుకోకూడదు అన్నాడు సీరియస్గా ధ్రువ్ వైపు చూస్తూ. మంచితనం కాదు బావగారు, అమాయకత్వం కాదు, వెర్రితనం అంటే బాగుంటుందేమో. మీ పిల్లలిద్దరూ మమ్మల్ని వెర్రి వెంగళప్పని చేసి ఆడిస్తున్నారు అన్నది మయూక వైపు చిన్న వైపు మార్చి మార్చి చూస్తూ. ధ్రువ్ కోపంగా పైకి లేస్తుంటే చిన్న తన చేయి పట్టుకుని ఆపాడు. పిన్ని కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది అన్నది మయూక కోపంగా. మయు నువ్వాగు అంటూ నిర్మల తనని వారించి, ఏంటిది వాసంతి, పిల్లాడికి అంత దెబ్బలు తగిలాయని మేము బాధపడుతుంటే నువ్వు నీ మాటలతో ఇంకా గాయాన్ని పెంచుతున్నావు, అసలు ఏమైంది అని అడిగింది తన చేయి పట్టుకుని. ఒక్క నిజం చాలు, నిన్న రాత్రి మయూక ఎక్కడ ఉందో నిజం చెప్పమనండి చూస్తా అంటూ అందరి వైపు చూసింది. అంతే, ట్విన్స్ ఇద్దరు ఉలిక్కి పడ్డారు. మయూక అయితే ఏం చెప్పాలో అర్థం కాక ధ్రువ్ వైపు చూసింది. తన మొహంలో ఎటువంటి బెరుకు లేదు. అంతలో రఘు, శ్వేత వాళ్ళ ఇంట్లోనే ఉన్నది, ఆ విషయం తనే కాల్ చేసింది, కావాలంటే నువ్వు పద వెళ్ళి కనుక్కుందాం అన్నాడు సీరియస్గా. ఆ వెళ్ళడం దేనికి, అది నిజమని మీ మీద ప్రమాణం చేసి మయూకని చెప్పమనండి అంటూ మయూక వైపు చూసింది. ఈవిడ ఇంత గట్టిగా అడుగుతోందంటే నేను ధ్రువ్ దగ్గర ఉన్నానని అనుమానం వచ్చిందా అనుకుంది మయూక. అవసరం లేదు, నాకు నా కూతురు మీద నమ్మకం ఉంది, నువ్వు అనవసరంగా లేనిపోనివి ఊహించుకోకు వాసంతి అని కోపంగా బయటకు నడిచాడు. నిర్మల వాసంతి వైపు చిరాగ్గా చూసి చిన్న దగ్గర కూర్చుంది. ధ్రువ్ ఎవరికో ఫోన్ చేస్తూ బయటకు వెళ్ళాడు. మయూక తన వెనకే ఫాలో అయ్యింది. వాసంతికి ఏం అర్థం కాక అక్కడే కూర్చుంది. బయట సెల్లార్లో చిరాగ్గా నిల్చున్న రఘు దగ్గరకు వెళ్ళి ధ్రువ్ ఏదో మాట్లాడటం చూసినా మయూక ఏంటి వీళ్ళిద్దరూ దేని గురించి మాట్లాడుకుంటున్నారు అనుకుంది. తన ఫోన్ నుంచి ధ్రువ్కి మెసేజ్ చేసింది, నీతో మాట్లాడాలి, ఒకసారి బయటకు రా అని. ధ్రువ్ బయటకు వచ్చి ఏంట్రా అంటూ భుజంపై చేయి వేసి అడిగాడు చిన్నగా. ఆ మాటల్లో ప్రేమ, కేరింగ్ చూసి మయూక మెల్ట్ అవుతోంది. నాన్నతో ఏం మాట్లాడుతున్నావు అని అడిగింది.
నీకొక విషయం చెప్తా, కంగారు పడకు అంటూ చేయి పట్టుకుని, నేను నిన్న నీకోసం వెతుక్కుంటూ వచ్చే ముందు అంకుల్కి ఫోన్ చేశాను. అప్పుడు ధ్రువ్ నుంచి కాల్ రావడం చూసి లిఫ్ట్ చేశాడు రఘు. చెప్పు ధ్రువ్, ఎలా ఉన్నావు అని అడిగాడు నవ్వుతూ. నేను బాగున్నాను అంకుల్, మీరు బయలుదేరారా అని అడిగాడు. ఆ, ఇంకో గంటలో బయలుదేరుతాం, చెప్పు ధ్రువ్, ఏంటి సంగతి అని అడిగాడు. అంకుల్, మీకు విషయం చెప్పాలి, మాకు ఈవినింగ్ నుంచి ఒకటే వాన అంటుంటే, అవును టీవీలో చూశాను, అయితే మయూక మీ తమ్ముడి ఇంటికి వెళ్ళే రూట్ క్లోజ్ చేశారు. అవును చిన్న చెప్పాడు, అందుకే తనని శ్వేత వాళ్ళ ఇంట్లో ఉండమని చెప్పాను. బట్ మయూక ఆల్రెడీ సగం దూరం వచ్చేసింది, ఇప్పుడు శ్వేత వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. అటువైపు కూడా ఒకటే వాన, పైగా చాలా టైం అయింది. అందుకే మీకు అభ్యంతరం లేకపోతే నేను మయూకని మా ఇంటికి తీసుకెళ్తాను అని అడిగాడు. అటు నుంచి ఎటువంటి స్పందన రాలేదు. హలో అంకుల్ ఉన్నారా అని అడిగాడు. ఆ ధ్రువ్, కానీ నాకెందుకో ఇది తప్పనిపిస్తోంది అన్నాడు ఇబ్బందిగా. తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకెళ్తున్నా, మీకు తప్పుగా అనిపించడంలో తప్పు లేదు. అది కాక నాకు కాబోయే భార్య అలా రోడ్డు మీద ఎటు వెళ్ళాలో తెలియక ఇబ్బంది పడటం నాకిష్టం లేదు అన్నాడు. అది విని రఘు ముందు షాక్ అయి తరువాత ఏమంటున్నావు ధ్రువ్ అని అడిగాడు ఆశ్చర్యంగా. నాకు మయూక అంటే చాలా ఇష్టం, నేను తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అలానే తనని ఆ ఉద్దేశంతో తీసుకెళ్ళడం లేదు, నా బెస్ట్ ఫ్రెండ్కి చెల్లిగా మా రఘు అంకుల్ కూతుర్ని తీసుకెళ్తున్నా అన్నాడు. నువ్వు చెప్తుంటే నాకు ఆనందంతో మాటలు రావడం లేదు ధ్రువ్, కానీ మీ అమ్మ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదు అన్నాడు. అంకుల్, మా అమ్మ సంగతి నాకు వదిలేయండి, ముందు మీరు మయూకాని తీసుకెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వండి ప్లీజ్ అని అడిగాడు. సరే ధ్రువ్ తీసుకెళ్ళు అన్నాడు. ధ్రువ్ అదంతా చెప్పిన తర్వాత మయూక ఆశ్చర్యంగా చూస్తుంటే, నువ్వు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు, అది కూడా నీ పేరెంట్స్ ముందు నువ్వు తలదించుకునే పరిస్థితి రాకూడదు చెర్రీ, అది నా వలన అస్సలే రాకూడదు అంటూ నవ్వాడు. ఇంప్రెస్డ్ అంటూ తనని వదిలి ఒక ఓర చూపు చూసి లోపలికి వెళ్ళిపోయింది. ముందు ఆ నా కొడుకుల్ని పంపించింది ఎవరో తెలియని, అప్పుడు చెప్తా అనుకుంటూ ఫోన్ తీశాడు. ఇక్కడ శ్రీధర్ ఆఫీస్కి వెళ్ళాక టీవీ ఆన్ చేసి ఫోన్ తీసింది రేఖ. తను వాట్సాప్కి అన్నోన్ నెంబర్ నుంచి పిక్చర్ మెసేజ్లు ఓపెన్ చేసి చూస్తే మెంటల్ ఎక్కింది. ఒక ఫోటోలో మయూకాని రెండు చేతులతో ఎత్తుకుని ధ్రువ్ లిఫ్ట్ ఎక్కడం, ముందు రోజు నైట్ తన ఫ్లాట్స్లో దిగిన ఫోటో, రెండోది ఇప్పుడు హాస్పిటల్లో ధ్రువ్ మయూక భుజంపై చేయి వేసి ఏదో చెప్తున్న ఫోటో. అవి చూసి కోపంతో ఊగిపోతూ ధ్రువ్కి కాల్ చేసింది. కాల్ వెయిటింగ్ వస్తుంటే బుజ్జికి కాల్ చేసింది. బుజ్జి మామ మంచి స్లీప్లో ఉన్నాడు.
నిద్ర డిస్టర్బ్ అయ్యి లిఫ్ట్ చేసి హలో హో అని అడిగాడు సీరియస్గా. నేనే, ముందు ఇది చెప్పు, ఎక్కడ ఉన్నావు అని అడిగింది రేఖ. మన హోమ్లోనే సిస్టా, లోతు స్లీప్లో ఉన్నా, టెల్ why phone చేశావు అని అడిగాడు ఆవలిస్తూ. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉన్నాయా బుజ్జి? నీకేం చెప్పాను? ధ్రువుని వెయ్యి కళ్ళతో కనిపెట్టుకోమని చెప్పానా లేదా అంటూ అరుస్తుంటే దెబ్బకి నిద్రమత్తు వదిలి లేచి కూర్చుని now what అయ్యిందని అలా షౌటింగ్ అని అడిగాడు. నీ వాట్సాప్ చూసి చావు అని తిట్టింది. బుజ్జి వాట్సాప్ ఓపెన్ చేసి సేమ్ ఫోటోలు చూసి తల గోక్కుంటూ సిస్టా ఇవి నీకు న్యూ, నాకు ఓల్డ్ అన్నాడు నోరు జారి. ఏంటి అని అడిగింది కోపంగా. అక్క అల్లుడు likes that peacock girl, same way that girl also. I మాట లిజని వాళ్ళ లవ్కి గ్రీన్ సిగ్నల్ కొట్టు అన్నాడు. నువ్వు నోరు మూసుకో, ఏం చేయాలో నాకు తెలుసు. ఆ లిఫ్ట్ దగ్గర ఫోటో ఏంటి? ఆ రాక్షసిని ఇంటికి తెచ్చాడా అని అడిగింది. కాదు అరిచింది. Shoo, not daily, yesterday only. I think rain was the reason. You cunning plans వేయక do what I say. You ఏది చేసినా అల్లుడిని దృష్టిలో కీప్ అంటూ కాల్ కట్ చేశాడు. వాడు నన్ను దృష్టిలో పెట్టుకునే చేస్తున్నాడా లేదుగా అనుకుంటూ రఘుకి కాల్ చేసింది. చిన్నాని ధ్రువ్ కారులో ఎక్కించి వాసంతిని, నిర్మలాని, మయూకాని వెనక ఎక్కించాడు. అంకుల్ మీరు ఇక్కడే ఉండండి, నేను వీళ్ళని డ్రాప్ చేసి వచ్చేస్తా అంటూ వెళ్ళిపోయాడు. బుజ్జి ద్వారా విషయం తెలుసుకున్న రేఖ రఘు నెంబర్కి కాల్ చేసింది. ఈవిడెందుకు కాల్ చేస్తోంది అనుకుంటూ లిఫ్ట్ చేశాడు. చూడండి రఘు గారు, ఆడపిల్లని కనగానే సరికాదు, రాత్రిలు ఇంటికి వస్తోందా లేక ఎవరి కొంపలైనా ముంచుతోందా అనేది కూడా చూడాలి అన్నది కోపంగా. అది విని రఘు ఆవేశంతో నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది అన్నాడు. సరే నేను అదుపులోనే పెట్టుకుంటా, మీరు ఒకసారి నేను పంపిన ఫోటోలు చూడండి, మీ అమ్మాయిని అదుపులో పెట్టండి. మీరు అనుకోవచ్చు శ్రీధర్కి ధ్రువ్కి ఇష్టమే కదా ఈవిడది ఏముంది అని. నాకు ఇష్టం లేకుండా మీ అమ్మాయి నా కోడలైతే మాత్రం ఏం జరుగుతుందో మీరు ఊహించలేరు. మరో ముఖ్యమైన విషయం, ఆ ఫోటోలు నా దాకా వచ్చాయి అంటే అక్కడ ఎంతమంది చూశారో. మావాడు అబ్బాయి, ప్రాబ్లం లేదు, కానీ మయూక అమ్మాయి, ఎంతమందిని ఫేస్ చేయాలి చూసుకోండి అంటూ కాల్ కట్ చేసింది. రేఖ పంపిన ఫొటోస్ చూసి రఘుకి చాలా బాధ కలిగింది. ఎవరు తీశారు, అసలు ఏం జరుగుతోంది అనుకుంటూ ఆలోచిస్తుంటే తనకి కాలేజీ ప్రిన్సిపల్ నుంచి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి నమస్తే సార్ అన్నాడు డల్గా. రఘు గారు I'm sorry అండి, మయూర్కి అలా జరిగినందుకు అన్నాడు. అయ్యో మీరెందుకు సారీ చెప్తున్నారు సార్ అన్నాడు. జరిగింది మా కాలేజీలోనే, అది కాక మీరు మరోలా అనుకోకపోతే మీకు ఇంకో విషయం చెప్పాలని చేశాను. చెప్పండి సార్.
కొట్టిన వాళ్ళు మా కాలేజీ వాళ్ళు కాదు, వాళ్ళు మయూక గురించి చాలా తప్పుగా మాట్లాడారని తెలిసింది. ఒక తోబుట్టువుగా తన రియాక్షన్లో తప్పులేదు, కానీ ధ్రువ్ రియాక్షనే నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. I think తనకి మయూక అంటే ఇష్టం అనుకుంటా. అది మీ పర్సనల్, బట్ నాకైనా మీకైనా మయూక ఫ్యూచర్ ముఖ్యం. తనలాంటి బ్రిలియంట్ స్టూడెంట్ ఇలాంటి ప్రేమ గొడవలు అనే చట్రంలో ఇరుక్కోవడం నాకు నచ్చలేదు. పర్టికులర్గా తనే ధ్రువ్కి కాల్ చేసి పిలిచి మరీ కొట్టించింది. ఆఫ్కోర్స్ తన అన్నకి అలా జరగడం వల్ల చాలా బాధ కలగడం సహజం, కానీ ధ్రువ్ని ఎంకరేజ్ చేయడం, అది కూడా మయూక, I can't digest. మీరే వాళ్ళకి నచ్చజెప్పి ఇంకోసారి ఇలాంటివి రిపీట్ కాకుండా చూడండి. మయూక కోసం ఒకప్పుడు నేనే మీ ఇంటికి వచ్చాను, ఇప్పుడు అదే మయూక మంచి కోసం చెప్తున్నాను అంటూ ఫోన్ పెట్టేశాడు. రఘుకి మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. నీరసంగా అలాగే కూర్చుండిపోయాడు. జరిగిందంతా మళ్ళీ మళ్ళీ విశ్లేషించుకుని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. కారు హారన్ వినబడుతుంటే తలెత్తి చూశాడు. అంకుల్ రండి అని పిలుస్తున్నాడు ధ్రువ్. సారీ రా ధ్రువ్, నువ్వు బంగారానివి, నీలాంటి వాడు అల్లుడిగా రావాలన్నా రాసిపెట్టి ఉండాలి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం విని నువ్వు బాధపడొచ్చు, కానీ చెప్పక తప్పదు, అందరికీ అదే మంచిది అనుకుంటూ కారు దగ్గరికి వెళ్ళి, ధ్రువ్ నీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి కారు దిగిరా అనడంతో ధ్రువ్ కారు దిగి చెప్పండి అంకుల్ అన్నాడు. ధ్రువ్ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని అడిగాడు రఘు డల్గా. అయ్యో మీరు ఆర్డర్ వేయండి అంకుల్ అంటూ నవ్వాడు. అయితే నువ్వు మయూకాని మర్చిపోవాలి, ఇంకెప్పుడు తనని కలవకూడదు అంటూ తన వైపు చూశాడు. ఒక్క నిమిషం తను ఏమి విన్నాడో అర్థం కాక ఏమన్నారు అని అడిగాడు కంగారుగా. రఘు తన ఫోన్ ఓపెన్ చేసి ఫొటోస్ చూపిస్తూ, ఇవి చూసి నేను ఎలా ఫీల్ అవ్వాలో నాకే అర్థం కావడం లేదు ధ్రువ్. నీకు మయూక అంటే ఇష్టమని తెలుసు, తను లేకుండా నువ్వు ఉండలేవని తెలుసు, కానీ ఈ ప్రపంచానికి ఇవన్నీ అర్థం కావు అంటుంటే, తొక్కలో ప్రపంచం తీసి పారేయండి అంకుల్, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? నా ఊపిరిని అడుగుతున్నారు మీరు. కుదరదు అంకుల్, నేను ఒప్పుకోను, నాకు మయూక కావాలి. అరే తను నాకు కాబోయే భార్య, ఆ ఫోటోలో ఉన్నది నేనే అంటూ కోపంగా అటు ఇటు తిరుగుతూ, ఇదంతా ఎవరి పనో నాకు తెలుసు, వాళ్ళని తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తా. అయినా ఇంత చిన్న విషయానికి మీరు అంతలా రియాక్ట్ అవ్వడం ఏం బాగోలేదు అన్నాడు. రఘు గట్టిగా ఊపిరి తీసుకుని, విషయం కాలేజీ వరకు వచ్చింది, మయూకని ఎవరో వచ్చి తప్పుగా మాట్లాడారు, ఈ ఫొటోస్ మీ అమ్మ వరకు వెళ్ళాయి, ఆవిడ ఇప్పుడే ఫోన్ చేశారు అంటుంటే, అయ్యో అంకుల్ మమ్మీ సంగతి నాకు వదిలేయండి, అంటూ చెప్తున్న ధ్రువ్ చేయి పట్టుకుని, ఏం చేస్తావు ధ్రువ్? ఆవిడని బలవంతంగా ఒప్పిస్తావు అంతేనా? ఆ తర్వాత నా కూతురు ఆవిడ జీవితాంతం కలిసే ఉండాలి. మయూక సంగతి నీకు తెలుసు, తనకి అసలే ఆత్మాభిమానం ఎక్కువ, వాళ్ళిద్దరూ తగ్గరు. అవసరమా ఇదంతా? నువ్వింకేమీ చెప్పకు, ప్రపంచాన్ని తీసి పడేయండి అని చెప్తున్నావు. మనం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఈ ప్రపంచంతోనే ఉండాలి. అంత తేలిగ్గా తీయలేం, అది నువ్వు చెప్పినంత తేలిక కాదు అంటూ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ధ్రువ్కి పిచ్చ కోపం వచ్చింది. ఆవేశంగా అక్కడ ఉన్న రాయిని తన్నాడు. రఘు అంకుల్ మాటలు విన్న మన ధ్రువ్ ఏం చేయబోతాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.